స్టార్ మా ఛానల్లో రాత్రి 8:30 ప్రసారమవుతున్న సీరియల్ కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్ ద్వారా మంచి పేరు సంపాదించుకున్న క్యారెక్టర్స్ అంటే కృష్ణగా ప్రేరణ, ముకుందగా యష్మి గౌడ, మురారిగా కొంతకాలం గగన్ చిన్నప్ప నటిస్తే ఇప్పుడు ఆ ప్లేస్లోకి మధుసూదన్ ఎంట్రీ ఇచ్చి అందరినీ మెప్పిస్తున్నారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్లో ముకుంద పాత్ర చనిపోయిందని ఫ్యామిలీ మొత్తం నమ్మినట్టు చూపించారు. కానీ ముకుంద పాత్ర బతికే ఉంది. అయితే తాజాగా ఈ సీరియల్ నుంచి ముకుంద పాత్రలో నటిస్తున్న యష్మి గౌడ తప్పుకున్నారట. ఇక ఆమె పాత్రలోకి కావ్యాంజలి, పౌర్ణమి సీరియల్స్లో హీరోయిన్గా నటించిన రష్మి ప్రభాకర్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ముకుంద పాత్ర నుంచి యష్మి తప్పుకోవడానికి కారణం ఆ సీరియల్లో తన క్యారెక్టరైజేషన్ ఇప్పుడు అంతగా నచ్చడం లేదట. దానితో సీరియల్ నుంచి తప్పుకున్నట్టు సమాచారం. ఇక సీరియల్ నుంచి తప్పుకోగానే ఒక ఛానల్ని ఓపెన్ చేసి ప్రేక్షకులకు దగ్గరగానే ఉండాలని ట్రై చేస్తున్నారు యష్మి. మరి ముకుంద పాత్రలో రష్మి ప్రభాకర్ ప్రేక్షకులను అలరిస్తారో లేదో వేచి చూడాలి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.